WRO ప్రపంచ రోబోటిక్ ఒలింపియాడ్ అతిపెద్ద రోబోటిక్స్ పోటీల్లో ఒకటి. ఈ పోటీ 9 నుండి 25 ఏళ్ల మధ్య వయసు గల విద్యార్థులకు 2006 నుండి నిర్వహింపబడుచున్నది. ఇది ఇండియా స్టెమ్ ఫౌండేషన్ నిర్వహించిన లాభాపేక్ష లేని పోటీ. ఇది విజ్ఞాన శాస్త్రం, సాంకేతికత మరియు కంప్యూటర్ విద్యకు, మానవ మేధస్సుకు సంబంధించిన కార్యక్రమము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రపంచవ్యాప్తంగా విభిన్న దేశాల సమస్యలను యువతకు సవాలుగా చేసి ఆ సమస్య పరిష్కరించడంతో పాటు యువతకు ఆ సమస్యను గురించి పూర్తిగా అవగాహన తెలిసేలా చేసి ఆ పొరపాటును తిరిగి చేయకుండా చేస్తున్నారు. ఉదాహరణకు 2016న భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ని ఆ సంవత్సరం WRO world robotic olympiad సంస్థ వారు ర్యాప్ the scrap అనే ఒక ఉద్దేశాన్ని యువతకి సవాలుగా విసిరారు. మరి ఈ సంవత్సరం పోటీకి WRO Thailand సమస్యను ఎంచుకున్నారు. థాయిలాండ్ దేశంలో ఆహారాన్ని ఎక్కువగా వృధా చేస్తున్నారు. ఆ సమస్యను సవాలుగా చేసి దాని పరిష్కారం కోసం యువతకు ఇస్తున్నారు. ఈ పోటీలో ఇద్దరు లేక ముగ్గురు కలిసి వారి ఆలోచనలను పదునుగా పెడుతూ సాంకేతికతను ఉపయోగించుకుంటూ తక్కువ సమయంలో పరిష్కారాన్ని కనిపెట్టాల్సి ఉంటుంది. అసలు WRO లక్ష్యం ఏమిటి తెలుసుకోవాలనుందా? మరి ఇంకేం, మానవ మేధస్సును రోబోట్గా చేసి వారి ఆలోచనతో తాము చేయలేని పని కూడా రోబోట్ ద్వారా చేయిస్తున్నారు. దీనివల్ల తక్కువ సమయంలో ఎక్కువ లాభాలను పొందుతారు. ఇది ముఖ్యంగా విద్యార్థుల మేధస్సును పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎందువలన అంటే ఒక సవాలును అనుకూలంగా రోబోట్ను ఎలా తయారు చేయాలి, దాన్ని ఎలా ఉపయోగించాలి, ఏ విధమైన సాంకేతికతను వాడాలి అని ఆలోచించటంలో వారిలో వారికి తెలియకుండా దాగి ఉన్న ఆలోచనలు బయటికి వస్తాయి. సానపడితేనే కదా వజ్రమైనా మెరుస్తుంది. అలానే వారిలో దాగి ఉన్న విద్యను ప్రోత్సహిద్దాం. భావితరాలకు ఉపయోగపడే మేధావులను పరిచయం చేయటానికి WRO world robotic olympiad చాలా బాగా ఉపయోగపడుతుంది. భావితరాల భవిష్యత్తు యువత చేతిలో ఉంది. అందుకే వారిని సాంకేతికంగా సన్మార్గంలో నడిపించటానికి Vybhava Robotics ఒక అడుగు ముందుకు వేసి యువతలో ఉన్న ప్రతిభను ప్రోత్సహిస్తున్నారు. వారితో కలిసి ముందుకు సాగుదాం. మేధావులను ప్రపంచానికి పరిచయం చేద్దాం.